మద్యం కుంభకోణంలో వేల కోట్లు కొల్లగొట్టిన వైసీపీ పెద్దలు ముడుపుల్లో కొంత భాగాన్ని ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో ఎన్నికల ఖర్చుకు వెచ్చించినట్లు సిట్ తేల్చింది. వైసీపీ తరపున పోటీ చేసిన పలు నియోజకవర్గాల అభ్యర్థులకు అవినీతి సొత్తును చేర్చవేయడంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు గుర్తించింది. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి మద్యం ముడుపులు అందినట్లు సిట్ అభియోగపత్రంలో పేర్కొంది.
నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మద్యం ముడుపుల సొమ్ము అందినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లోని పలు నియోజకవర్గాల వైసీపీ అభ్యర్థులకు ఈ సొత్తు చేరినట్లు వెల్లడైంది. అప్పట్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న వీరికి, వారి పీఏలకు నియోజకవర్గాల పరిధిలోని మండలాల్లో చక్రం తిప్పే వైసీపీ ఎంపీపీలకు సొమ్ము అందినట్లు నిర్ధారణైంది. మద్యం ముడుపుల రూపంలో 3,500 కోట్ల రూపాయలకు పైగా కొల్లగొట్టిన వైసీపీ ప్రభుత్వ పెద్దలు అందులోని 200 నుంచి 300 కోట్లను ఈ మూడు జిల్లాల్లోనే ఎన్నికల ఖర్చుకు వెచ్చించినట్లు ఆధారాలతో సహా నిరూపితమైంది. సొమ్మును అభ్యర్థులకు చేరవేయడంలో పార్టీ ముఖ్యనేత జగన్కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాయకత్వం వహించినట్లు శాస్త్రీయ, సాంకేతిక ఆధారాలతో సిట్ తేల్చింది. చెవిరెడ్డి దగ్గర పనిచేసే బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ, గన్మెన్ దుబ్బాక గిరిబాబు హైదరాబాద్ తాడేపల్లిలోని డెన్ల నుంచి డబ్బును తెచ్చి పంచారని సిట్ నిగ్గు తేల్చింది. ప్రాథమిక అభియోగ పత్రంలో ఈ వివరాల్ని పేర్కొంది. 2024 మార్చి 11న ఉదయం 7:09 నుంచి 7:12 మధ్య బాలాజీ యాదవ్కు ప్రతాప్ కుమార్ రెడ్డి 3 సార్లు ఫోన్ చేశారని సిట్ ఛార్జిషీట్లో పేర్కొంది. అదే రోజు బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణలు తాడేపల్లి డెన్ వద్ద నుంచి సొమ్ము తీసుకుని మరుసటి రోజు ఉదయం 9:10 కల్లా కావలి చేరుకుని అప్పటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పీఏకు డబ్బును అందించినట్లు సిట్ గుర్తించింది. ఎన్నికల్లో గెలిచేందుకు వైసీపీ తొక్కని అడ్డదారి లేదు. ఓట్ల కోసం కోట్లు కుమ్మరించింది. ముడుపుల సొమ్మును నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో పట్టున్న నేతలకు కోటి, 1-2 మండలాల్లో ప్రభావం చూపేవారికి 50 లక్షల చొప్పున అప్పట్లో వైసీపీ నేతలు ఇచ్చారు. ప్రభావం చూపగలిగే గ్రామస్థాయి నేతలు ఒక్కొక్కరికి 10 లక్షలు తక్కువ కాకుండా అందించారు. బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణలు అనేక సందర్భాల్లో తాడేపల్లి, హైదరాబాద్లోని డెన్లకు వెళ్లి సొమ్ము తీసుకుని వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, వారి పీఏలు, మండల స్థాయి నాయకులకు ఇచ్చినట్లు సిట్ తేల్చింది. సాంకేతిక ఆధారాలన్నింటినీ అభియోగ పత్రంలో పొందుపర్చింది. హైదరాబాద్ ఖాజాగూడలోని నిహారిక ఇంటర్లేక్ అపార్ట్మెంట్ను ముడుపుల సొమ్ము భద్రపరిచే డెన్గా నేతలు వినియోగించారు. నిందితుల్లో ఒకరైన బెహరూన్ సజిల్ షేక్ ఈ డెన్లో తొలుత 10 కోట్ల రూపాయలు భద్రపరిచారు. తర్వాత ప్రశాసన్ నగర్లోని మారుతి టవర్స్ కు తరలించారు. ఆ డబ్బు వివిధ మార్గాల్లో చెవిరెడ్డికి చేరింది.
కుంభకోణం నిందితుల్లో ఒకరైన సైఫ్ అహ్మద్ హైదరాబాద్లోని ఓ 2 స్క్వేర్ అపార్ట్మెంట్లో 20 నుంచి 25 కోట్లు పెట్టారు. ఆ డబ్బు చెవిరెడ్డి మనుషుల ద్వారా వైసీపీ అభ్యర్థులకు అందింది. కేసులో A46 గా ఉన్న కొమ్మారెడ్డి అవినాష్ రెడ్డి ఓ సందర్భంలో హైదరాబాద్ నుంచి తాడేపల్లికి 3 కోట్లను తీసుకొచ్చి వైసీపీ అభ్యర్థులకు అందించారు. హైదరాబాద్, విజయవాడ మధ్య అనేక సందర్భాల్లో ఆయన రాకపోకలు సాగించినట్లు సిట్ తేల్చింది.